హాయ్ అండి అందరికీ, welcome back to our one more mini vlog. ఇక్కడ టెంపుల్లో అయితే జ్వాలా తోరణం వెలిగించడానికి రెడీ చేస్తున్నారండి. భక్తులు అయితే చాలా రష్ ఉన్నారు. కార్తీక మాసంలో ఈ జ్వాలా తోరణాన్ని అయితే వెలిగిస్తారండి. ఇది అత్యంత పవిత్రమైన పురాణ కథ. ఈ రోజు అయితే శివుడు అగ్నిజ్యోతి రూపంలో బ్రహ్మ విష్ణువుకైతే ఆనందతత్వాన్ని దర్శింపజేశాడు. స్వామివారిని అయితే ఈ తోరణం కింది నుంచి మూడు సార్లు తీసుకెళ్తారు. భక్తులు కూడా దాని కింది నుంచి వెళ్తారు. కానీ ఇక్కడ రష్ చూస్తారు కదండి, చాలా మంది అయితే ఉన్నారు, ఫోర్స్గా వస్తున్నారు మీదకి. సో మేము ఇక్కడ దూరం నుంచే ఉండి వీడియో అయితే తీసుకున్నాము. ఆ స్వామివారిని దగ్గర నుండి దర్శనం అయితే చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. జ్వాలా తోరణం దర్శనం చేసుకుంటే మోక్షప్రాప్తి కలుగుతుందని పెద్దవాళ్ళు అంటారండి. ఇంకా నేను మా వారైతే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నామండి. అయితే రిటర్న్ అయిపోయాము. ఇక్కడ క్రాకర్స్ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము మేము, మా అత్తయ్య వాళ్ళు, మా ఏరాలు వాళ్ళు. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching. Bye. Next వీడియోలో కలుద్దాం.